హాయ్ అండి, welcome back to my channel. Welcome back to one more daily vlog. ఈరోజు ఈవినింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. యాక్చువల్లీ మేమైతే ఈరోజు ఊరు వెళ్తున్నాం అనమాట. సో కాబట్టి ఇంకా ఊరు వెళ్తున్నాం కదా, కొంచెం పిల్లల్ని త్వరగా స్కూల్ నుంచి పిలుచుకొని వద్దామని చెప్పేసి పిలుచుకొని వస్తున్నాను. సో వచ్చేటప్పుడు నాకు ఇక్కడ స్ప్రేస్ అయితే కనిపించాయి. అంటే బాడీ స్ప్రేస్ ఉంటాయి, బాడీ వాష్ లిక్విడ్ టైప్ కూడా ఉంటాయి అన్నమాట. సో నేనైతే ఎప్పుడు వాడలేదండి బాడీ వాష్ అది, జస్ట్ స్ప్రే కోసం అయితే వెళ్ళాను అనమాట. ఇక్కడ ఏదైనా మంచిగా కనిపిస్తాయి అని చెప్పేసి. నాకు స్ట్రాబెర్రీ ఆ టైప్లో ఉండేటివి, అంటే మైల్డ్గా ఉండాలి, అలాంటివి అయితే నాకు చాలా ఇష్టము. సో అది దొరుకుతుందేమో అని చూశాను, బట్ అక్కడ ఏం అంత పెద్దగా అనిపించలేదు. అందుకే ఇంకా నేను ఊరికే అట్లా టెస్టింగ్ అట్లా చూసి రిటర్న్ బ్యాక్ వచ్చాను అనమాట. అండ్ హెయిర్ స్ప్రే కూడా ఉంది, hair spray, body wash liquid, so మామూలు స్ప్రే అట్లా ఉన్నాయన్నమాట. సో జస్ట్ అట్లా వెళ్ళి చూసేసి వస్తుంది. షాప్ కొత్తగా ఓపెన్ చేశారు కాబట్టి ఇంకా స్టాక్ అయితే ఇంకా రాలేదంట. సో 1 మంత్ బ్యాకే ఓపెన్ చేశామని చెప్పారు. సో కొత్త స్టాక్ వచ్చిన తర్వాత ఇన్ఫార్మ్ చేస్తాము, అప్పుడు రండి అని చెప్పారనమాట.
దానిలో క్యాట్లాగ్ చేసుకుంటూ వస్తున్నాయి.
<laughs> తీసుకుంటుంది. ఇంకా ఈవినింగ్ రిటర్న్ బ్యాక్ 3, 3:30 ఆ టైంకి వచ్చేసామండి. ఎందుకంటే చెప్పాను కదా ఈవినింగ్ అయితే ఊరు వెళ్ళాలి. సో దానికోసం ప్రిపరేషన్ అంతా. ఇంకా మేమైతే లగేజ్ కూడా ఏం రెడీ చేసుకోలేదు, ఒకరోజే. సో ఒకరోజు అలా వెళ్ళేసి వచ్చేస్తామన్నమాట. సో పాప అయితే రావడం లేదు, ఎందుకంటే తనకి ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి తను రావట్లేదు. సాటర్డే రోజు ఈవినింగ్ నుంచి, యాక్చువల్లీ మార్నింగ్ నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఆబ్వియస్లీ ఇంకా ప్రతిరోజు నా వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే తెలుస్తుంది కదా, సో మార్నింగ్ వ్లాగే ఎక్కువ శాతం షేర్ చేస్తూ ఉంటాను. బట్ ఈరోజు నేను ఇంకా ఈవినింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి 6 అవుతుంది. సో 6 అవుతుంది కదా, ఇంకా ఇప్పుడు ప్యాకింగ్ అది స్టార్ట్ చేసుకోవాలి, because కొంచెం ఊరు వెళ్తున్నాం, అందుకోసం ఈవినింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో కొంచెం చిన్న చిన్న ప్యాకింగ్ అయితే ఉంది, ప్యాక్ చేసుకుంటూ ఇంకా నైట్ డిన్నర్ కూడా ప్రిపేర్ చేయాలి. ఇంకా వెళ్ళే ముందు మనం ఎక్కడైనా వెళ్తున్నామంటే ఫస్ట్ హౌస్ క్లీనింగ్ అట్లానే వెళ్ళే ముందు కొంచెం నీట్గా చేసుకుని వెళ్తే వచ్చిన తర్వాత ప్రశాంతంగా అనిపిస్తుంది.
పర్వాలేదు, చేసుకోవాలి.
ఎందుకంటే మొత్తం కచరా కచరాగా ఉంటే బాగుండదు కదా వెళ్ళేటప్పుడు. వచ్చిన తర్వాత చాలా అంటే జర్నీ చేసి వచ్చి ఒకటి ఫ్రస్ట్రేషన్ ఉంటుంది. సో వెళ్ళే ముందు కొంచెం అట్లా నీట్గా చేసుకుని వెళ్తే వచ్చిన తర్వాత కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అనమాట, అందుకోసం. సో ఓకేనండి, ఇప్పుడైతే బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అండ్ నాకు మార్నింగ్ వెళ్ళేటప్పుడు గుర్తులేదండి నేను ఊరు వెళ్తున్నా అని చెప్పేసి. అంటే అనుకోలేదు, నేను అసలు మర్చిపోయాను అనమాట. అందుకు ఇంకా మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఒక ప్యాక్ అయితే రెడీ చేస్తున్నాను. సో రేపటి వీడియోలో షేర్ చేద్దాం అనుకున్నాను. బట్ అది మార్నింగ్ టైం పెట్టుకుంటే కొంచెం హెడేక్ రాకుండా ఉంటుంది కదా అని చెప్పేసి నానబెట్టేశాను. సో మళ్ళీ వచ్చేసరికి అది మొత్తం స్మెల్ వచ్చేస్తుంది కదా, ఇంకా లేట్ అయినా పర్వాలేదు, ఒక 1 అవర్ ఉంటే ఆరిపోతుందని చెప్పేసి ఒక ప్యాక్ అయితే వేస్తున్నా. అంటే ఈ ప్యాక్ నేను ట్రై చేస్తున్నా, నాకు వర్కౌట్ అవుతుంది, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది అంటే నేను ఖచ్చితంగా మీతో షేర్ చేస్తాను. సో ప్రస్తుతానికి ఏం ప్యాక్ అనేది నేను ఇంకా షేర్ చేయట్లేదు. Because ఇది నేను చెప్పినమంటే మీరు ట్రై చేస్తే మళ్ళీ మీకు వర్కౌట్ అవ్వకుంటే కష్టం కదా. సో అందుకోసం నేను ప్రస్తుతానికి ఈ ప్యాక్ కొంచెం సీక్రెట్గా చెప్పట్లేదు, నేను పెట్టేసుకుంటున్నాను అనమాట. సో దీన్ని అయితే కొంచెం సీక్రెట్గా మెయింటైన్ చేద్దాం, వర్కౌట్ అయిన తర్వాత రివీల్ చేద్దాం, ఓకేనా? సో ప్రస్తుతానికి మొత్తం స్కాల్ఫ్కి మొత్తం అంటేట్టుగా నేను ప్యాక్ అయితే పెట్టేసుకుంటున్నా. ఇది పెట్టుకున్నాక నాకైతే చాలా చిరాగ్గా అనిపిస్తుంది. ఒక సైడ్ వర్క్ ఉంది, ఇంట్లో మొత్తం క్లీనింగ్ అట్లా చేసుకోవాలి కదా, దానికి తోడు టైం అవుతుంది. అండ్ నేను చూస్తే ఇది పెట్టేసుకున్నాను. ఇప్పుడు మా వారు వచ్చారనుకోండి, ఖచ్చితంగా ఖచ్చితంగా నాకైతే క్లాస్ వీక్తారనమాట వెళ్ళే టైంలో ఈ ప్యాక్లు ఏంటి అని చెప్పేసి. సో పర్వాలేదు, ఇంకా తిట్టించుకొనైనా సరే ప్యాక్ పెట్టేసుకున్నా వేస్ట్ అవ్వకూడదు అని చెప్పేసి. అండ్ ఇక్కడ గిన్నెలు అయితే ఉన్నాయి కదా, అవి చెత్త ఏమి ఉండకుండా చిన్న చిన్నవి బొద్దింకలు అవన్నీ ఎక్కువ అయిపోతాయండి ఎక్కడ కొంచెం తడి ఉన్నా చెత్త ఉన్నా సరే. సో అవన్నీ క్లీన్ చేసేసి ఇప్పుడు నైట్ డిన్నర్లోకి పప్పుచారు అయితే పెడుతున్నా. సో పిల్లలు కూడా మార్నింగ్ సరిగ్గా తినలేదంట, అందుకు ఇంకా ఇప్పుడు పప్పుచారు అయితే పెట్టేస్తున్నా. మార్నింగ్ చెప్పాను కదా మష్రూమ్ కర్రీ చేస్తున్నాను, చపాతి చేస్తున్నాను. సో రైస్ తినలేదు, సో అవి దాంతోనే కడుపు నింపేసుకున్నారు వాళ్ళు. అందుకే ఇప్పుడు కొంచెం వేడివేడిగా పప్పుచారు అన్ని వడియాలు ఏం చేశాను అనుకోండి, కొంచెం వేడి వేడి రైస్ తినేస్తారు. సో ఇది అయిపోయేలోపు పాలు ఈరోజు కొంచెం తక్కువ, అంటే చెప్పలేదు కదా తనకి, ముందుగానే చెప్పలేదు పాలు వద్దని చెప్పేసి. సో ఇంక ఇప్పుడు ఎలాగా పోయిచ్చేసుకొని ఇంకా టీ పెట్టేసుకొని తాగేద్దామని చెప్పేసి పావు మటుకు పోయించుకున్నాను, కొంచెం తక్కువ పోయించుకున్నాను, ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ మేము ఉండం కాబట్టి. అండ్ ఇక్కడ నేను మా వారే కాదు కదా టీ తాగేది, సో ఇంకా వేస్ట్ అవ్వకుండా పిల్లల్ని కూడా తాగమని కొంచెం బలవంతంగా ఇచ్చేసానండి. లేదనుకోండి ఆ పాలు తోడు పెట్టి పెట్టినా కూడా ఫ్రిడ్జ్లో ఎందుకో నాకు ఇష్టం ఉండదు, అప్పటికప్పుడు పెట్టుకుంటేనే ఫ్రెష్గా బాగుంటుంది కదా. సో పాలు తోడు కూడా కొంచెం ఫ్రెష్గా ఉంటే బాగుంటుందని చెప్పేసి. సో ఇక్కడ పప్పుచారు అయితే ఇంకా తిరుమాత పెట్టేశాను నేను. ఇంకా పప్పుచారు ఇట్లా కొంచెం పోపు పెట్టేసిన తర్వాత ఒక్కసారి అలా మరిగిచ్చేస్తే టేస్ట్ బాగుంటుంది. ఏదైనా సరే మనం తక్కువ ఇంగ్రీడియంట్స్ వేసి చేస్తే అది టేస్ట్ సూపర్గా వస్తుంది. సో ఇది అయిపోయిన తర్వాత ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయి అండ్ లగేజ్ అయితే సర్దేసుకుంటున్నాను అనమాట. దీంట్లో అంటే ఒక్క రోజుకే కాబట్టి 1 పేర్ అయితే సరిపోతుంది. అండ్ నేను బాబు అండ్ మా వారు అనమాట. సో పాపకి చెప్పాను కదా ఎగ్జామ్ ఉందని చెప్పేసి. నేను ఆ ప్యాక్ పెట్టుకున్నాను అనుకోండి, ఏదైనా సరే మెంతి పొడి కానివ్వండి ఏదైనా ప్యాక్ పెట్టుకుంటే ఎందుకో తెలీదు ఇరిటేషన్ లాగా వస్తుంది నాకు. అండ్ ఆ స్పెట్స్ వచ్చేసి నాకు ఈ మధ్య కొత్తగా తీసుకున్నానులేండి. ఎడిటింగ్ చేసేటప్పుడు నాకు చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఆ స్పెట్స్ అయితే తీసుకున్నాను అనమాట. సో చాలా బాగా పనిచేస్తుంది, డైరెక్ట్ ఐస్ పడకుండా బాగా నీట్గా స్ట్రెస్ లేకుండా బాగుందన్నమాట ఐస్కి. సో అవి కంపల్సరీ, ఎందుకంటే రేపు వీడియో ఎడిట్ చేసుకోవాలన్నా కూడా నాకు కొంచెం కష్టం కదా, అందుకోసం అది తీసుకెళ్తున్నా. వెళ్ళేటప్పుడు ఏ ఒక్కటి మర్చిపోయినా సరే కష్టం అనమాట. మెయిన్గా చార్జెస్, ఇట్లా ఫోన్ చార్జెస్, ల్యాప్టాప్ చార్జెస్ అవి ఖచ్చితంగా తీసుకొని వెళ్ళాలి. సో వెళ్ళే ఒక్క రోజైనా సరే చార్జెస్ మొత్తం ప్రతిదీ మర్చిపోకుండా పెట్టుకోవాలండి. సో అందుకోసం ఇంకా చార్జెస్ కూడా తీసి పెట్టేసుకుంటున్నా. వెళ్ళే ముందు ఒక రోజు ముందే లగేజ్ సర్దుకుంటేనే బెస్ట్ అండి. అప్పటికప్పుడు సర్దుకోవాలి అంటే ఖచ్చితంగా ఏదో ఒకటి మర్చిపోయింటాం. అది ఇప్పుడైతే గుర్తుండదు, అన్నీ పెట్టేసుకున్నామని అనుకుంటాము. కానీ తర్వాత మటుకు గుర్తొస్తుంటుంది అనమాట, అయ్యో మర్చిపోయాం కదా అని చెప్పేసి. చాలా మటుకు ఇట్లే జరుగుతూ ఉంటుంది. నా విషయంలో అయితే ఖచ్చితంగా ఏదో ఒకటి మర్చిపోతూనే ఉంటాను. వెళ్ళేటప్పుడు మర్చిపోతాను, అండ్ అక్కడ నుంచి వచ్చేటప్పుడు అక్కడ ఏదో ఒకటి మర్చిపోతుంటాను. ఇక్కడ మర్చిపోయినా పర్లేదండి, అండ్ అక్కడ మర్చిపోతే కష్టం కదా, అక్కడే వదిలేసి రావాల్సి వస్తుంటుంది. సో అదనమాట. వెళ్ళేటప్పుడు ఇంకా అన్నీ రెడీ చేసుకొని వెళ్తున్నాను. ఇంతకు ఎక్కడికి వెళ్తున్నానో చెప్పలేదు కదా, బయట వే నేను తిరుపతి వెళ్తున్నానండి. సో నేను వీడియో స్టార్టింగ్లో చెప్పానని అనుకున్నాను. సో ఇప్పుడైతే మేము తిరుపతి వెళ్తున్నాము. అన్ఎక్స్పెక్టెడ్ కదా, లాస్ట్ మంత్ వెళ్ళున్నాము, మళ్ళీ వెళ్తున్నాము. సో ఎందుకంటే అప్పుడప్పుడు అలా వెళ్తూ ఉంటాం అనమాట, ఎప్పుడు వెళ్ళాలనిపిస్తే అప్పుడు వెళ్తూ వస్తూ ఉంటాము. సో అందుకే సాటర్డే నైట్ వెళ్ళేసి సండే నైట్కంతా రిటర్న్ బ్యాక్ వచ్చేస్తాం అనమాట. సో ఎర్లీగా వెళ్ళి ఎర్లీగా వచ్చేస్తాం. అండ్ ఇప్పుడైతే బ్యాగ్ లగేజ్ అంతా సర్దేసుకున్న తర్వాత కొంచెం అట్లా నైట్ డిన్నర్లోకి రైస్ చెప్పాను కదా, రైస్ పప్పుచారు చేశానని చెప్పేసి, అదైతే కొంచెం టమ్మీ ఫుల్గా ఉంటుంది. ఆఫ్టర్నూన్ నేను కూడా చపాతీ ఒకటే తిన్నానండి, చపాతీ మష్రూమ్ కర్రీ తిన్నాను అనమాట. రైస్ అయితే నేను తినలేదు, అందుకే ఇప్పుడు ఆకలేస్తుంది. అందుకే నేను ఇప్పుడు నైట్ కొంచెం ఫుల్గా తింటే బాగుంటుంది, నైట్ బాగా నిద్ర వస్తుంది అని చెప్పేసి. నిద్రపోలేదనుకోండి మరి హెడ్ఏక్ వచ్చేస్తుంది నాకు. ఒక కొంచెం నిద్ర మేలుకున్నా కూడా నాకు హెడ్ఏక్ విపరీతంగా వచ్చేస్తుంది. సో దానికి బదులు ఫుల్గా తినేసి కొంచెం మంచిగా నిద్రపోతే బెస్ట్ కదా, అదనమాట. అండ్ మెయిన్ థింగ్ ఒకటి మర్చిపోయానండి, ఇది బియ్యం పిండి. మనం స్వామివారికి అంటే నేను ప్రతిసారి వెళ్ళిన ప్రతిసారి నేను స్వామివారికి అక్కడ పిండి దీపాలు అయితే వెలిగిస్తాను అనమాట. లాస్ట్ టైం కూడా వెలిగించాను. సో దానికోసం నేను నెయ్యి అయితే తీసుకున్నాను అండి. నెయ్యి, బియ్యం పిండి, దీంట్లోనే బెల్లం వేసున్నాను. సో అక్కడ కావాలంటే మనం అంటే అక్కడ వాటర్ అవన్నీ దొరుకుతాయి కాబట్టి అక్కడ బియ్యంతో దీపపు కుందులు ఉంటాం కదా, అవి చేసేసుకోవచ్చు. సో అందుకోసం అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నా. మెయిన్ ఇదే మర్చిపోయాను అనమాట. సో ఇది వచ్చేసి సోప్ అండ్ నా సోప్ అండి. ఇది కొత్తగా ట్రై చేస్తున్నా, ముల్తానీ మట్టికి సంబంధించిన సోప్ అనమాట. సో ట్రై చేద్దాము. స్మెల్ అయితే అంత పెద్దగా ఏం ఎలా ఉంటుందో ఏమో తెలీదు, ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ఈ సోప్ తీసుకొని వచ్చాను. అండ్ ఇదైతే నేను పెట్టేసుకుంటున్నా. అండ్ నేను వెళ్ళేటప్పుడు ఇక్కడ స్వామికి పెట్టిన పువ్వులు, మార్నింగ్ పువ్వులు పెట్టి పూజ చేశాను కదా, అవన్నీ తీసేసాను అనమాట. ఎందుకంటే చీకటీకలు అవన్నీ వచ్చేస్తాయని చెప్పేసి తీసేసి పూజ చేశాను.
సో ఓకేనండి, ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మళ్ళీ కంటిన్యూ చేద్దాం. ఇప్పుడైతే ప్రస్తుతానికి టైం 10 o'clock అవుతుంది, నైట్ 10 అవుతుంది అనమాట. సో 11 o'clockకి ట్రైన్ ఉంది. సో ట్రైన్కి అయితే రీచ్ అవ్వాలి. లాస్ట్ మినిట్లో బాబు కూడా రానన్నాడు అనమాట. అంటే వాళ్ళ అక్క రానంది కదా, సో అందుకు వాడు కూడా రానని చెప్పాడు. సో వాడిని కూడా అమ్మ వాళ్ళ దగ్గర, అమ్మ వాళ్ళు ఇక్కడే కాబట్టి సో అమ్మ వాళ్ళ దగ్గర వదిలేసి వచ్చాను, ప్రాబ్లం ఏం లేదు. సో వన్ డేనే కదా, మళ్ళీ నెక్స్ట్ డే వచ్చేస్తాం కదా, సో అందుకోసం. సో యా, నాతో పాటు మీరు అంత హడావుడి ఉంటుందన్నమాట.
ఊరు వెళ్ళే ముందు కూడా చేసేయండి.
సో మొత్తం అయితే సెట్ చేసేసాను, ఎక్కడికక్కడ సెట్ చేసేసి ఇంకా ప్రశాంతంగా దేవుడికి దండం పెట్టుకొని బయలుదేరుతున్నాం అనమాట. So yeah, that's for today's vlog. Hope మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోద్దండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then bye.